హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోల్లో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డు ఉన్న వీళ్ళందరికీ అక్టోబర్ నాలుగో తేదీన సాయంత్రం నాలుగు గంటలకు పదిహేను వేల రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి జమ చేస్తారు డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది సో ఎవరికి జమ చేస్తారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ కూడా చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీద వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లు క్యాబ్ డ్రైవర్ల కోసం మంచి శుభవార్త ప్రకటించింది ఇటీవలే అసెంబ్లీలో సీఎం చంద్రబాబు మాట్లాడుతూ అక్టోబర్ నాలుగో తేదీన సాయంత్రం నాలుగు గంటలకు వాహనమిత్ర పథకం కింద అర్హులైన ఆటో డ్రైవర్లు క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందజేస్తామని స్పష్టంగా తెలిపారు ఈ పథకం ద్వారా ప్రతి డ్రైవర్కి ఏటా పదిహేను వేల రూపాయల సహాయం అందించనున్నారు ముఖ్యంగా పెండింగ్లో ఉన్న చలానాలు క్లియర్ చేసుకున్న వాళ్ళు ఫిట్నెస్ సర్టిఫికెట్ తీసుకున్న వారు ఈ ఆర్థిక సహాయానికి అర్హులవుతారని ప్రభుత్వం ప్రకటించింది ఆటో క్యాబ్ డ్రైవర్లు ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఆదుకోవడం వారి కుటుంబాలకు తోడ్పాటు అందించడం ఈ పథకం ప్రధాన ఉద్దేశం మొత్తం రాష్ట్రంలో దాదాపు రెండు పాయింట్ తొమ్మిది లక్షల మంది డ్రైవర్లకు లాభం చేకూర్నుంది ఈ ఆర్థిక సహాయం ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగా కొనసాగుతుందని ప్రభుత్వం హామీ ఇస్తుంది డ్రైవర్ల కష్టాలను తగ్గించేందుకు వారి జీవనోపాధి మెరుగుపరిచేందుకు తీసుకువస్తున్న ఈ వాహనమిత్ర పథకం ద్వారా అనేక కుటుంబాలు లబ్ధి పొందబోతున్నాయి అంటే అక్టోబర్ నాలుగు నుంచి ఈ పథకం అమల్లోకి రానున్నందున అర్హులైన వారు తప్పకుండా రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోవాలని సూచిస్తున్నారు ఇలా డ్రైవర్ల జీవితాల్లో ఆర్థిక భారం తగ్గించి మంచి భవిష్యత్తుకు దారి తీసే విధంగా ప్రభుత్వం ముందుకు వస్తుందని చెప్పుకోవచ్చు సో అక్టోబర్ నాలుగో తేదీన వాహనమిత్ర స్కీమ్ కింద ఆటో డ్రైవర్లకు సీఎం చంద్రబాబు నాయుడు గారు సాయంత్రం నాలుగు గంటలకు డబ్బులు విడుదల చేస్తారు ఇది మనకు కొత్తగా లేటెస్ట్ అప్డేట్ వచ్చింది సో ఇంకా ఎవరైనా ఆటో డ్రైవర్లు ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే అప్లై చేసుకోండి గత ప్రభుత్వంలో పదివేల రూపాయలు విడుదల చేసేవాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయలు విడుదల చేస్తున్నారు సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్